కర్నూలులోని జీఎన్ఆర్ చారిటబుల్ సొసైటీ చేపడుతున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా జీఎన్ఆర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ జి నాగేశ్వరయ్య, లక్ష్మీదేవి దంపతులు తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం స్థానిక విజ్ఞానపీఠంలోని అనాథ పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగేశ్వరయ్య మాట్లాడారు. ఆడంబరాలకు దూరంగా అనాథ పిల్లల మధ్య వేడుకలు జరుపుకోవడం మానసిక ప్రశాంతతను ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వారి పిల్లలు డాక్టర్ కావ్య, చందన, వంశీకృష్ణ, కౌశిక కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హ్మ్. హ్మ్. వచ్చేసేయి. వచ్చేసేయి.
కావ్య ఇక్కడ చూడు మేడం సార్.
డన్. హ్మ్. వచ్చేసేయి.
ఓకే, రా నాన్న, దా. నిలవడు, నిలబడాలి ఫోటో. దా, నువ్వు చూడు నాన్న.
వచ్చేసేయి. వచ్చేసేయి.
అవి వెళ్ళండి, రాండి అందరూ.
వచ్చేసేయి. వచ్చేసేయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి నాగేశ్వరయ్య. ఈరోజు మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఆహ్, విజ్ఞాన పీఠంలో అనాథ పిల్లలందరికీ గత పదహైదు సంవత్సరంగా చేసే పనే అందరికీ బుక్స్, పెన్స్, ప్యాడ్స్ మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. సో ఇ- ఇలాంటి కార్యక్రమం మేము ఇక్కడ స్టార్ట్ చేసి పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూనే ఉన్నాము. సో ఇక్కడికి వచ్చి మేము చేయడం వల్ల మాకు మనశ్శాంతి, పిల్లలకు ఒక భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మా కుటుంబ మా మా ధర్మపత్ని జి లక్ష్మీదేవి, మా పిల్లలు doctor Kavya, doctor Chandana, doctor Kaushik, doctor Vamsi, అందరూ మా ఫ్యామిలీ అంతా డాక్టర్సే. సో అందరూ ఈ ఈ ఈ ఈ కార్యక్రమం సో ఎల్ల ఎల్లవెల్లలా కొనసాగాలని మా పిల్లలు కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితులు ఇవన్నీ గమనిస్తే వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని తర్వాత ఆ, నిర్విరామంగా కొనసాగిస్తారు. సో మనం కూడా మన పుట్టినరోజుల వేడుకలు, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఎనీ ఫంక్షన్ ఇక్కడికి వచ్చి చేసుకోవడం వలన మనకు ఒక మనశ్శాంతి జరుగుతూ ఉంది, మనశ్శాంతిగా ఉంటుంది. సో మన పిల్లలకు కూడా ఒక భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతాము. వాళ్ళ చదువుకు, వాళ్ళ ఎదుగుదలకు మనం కూడా మన వంతు మన కృషి చేసినట్లు అయి- ఆ- ఆ- అవుతుంది. సో దీనివల్ల మేము పది సంవత్సరాలుగా అన్ని కార్యక్రమాలు ఇక్కడే చేసుకోవడం జరుగుతూ ఉంది. సో దీనికి మా కుటుంబం తోడ్పాటు కానీ, ఇక్కడ విజ్ఞాన పీఠంలో వాళ్ళ కార్యక్రమం చేయడం కానీ, వాళ్ళ సిబ్బంది కానీ అంతా సహకరిస్తున్నారు. సో ఈ కార్యక్రమము జిఎన్ఆర్ చారిటబుల్ సొసైటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది.
మా అత్తమామల జ్ఞాపకార్థము పదహైదు సంవత్సరాల నుంచి మేము ఇలా చేస్తున్నాము. అందరికీ అన్నదానం, పిల్లలకు బుక్స్, పెన్నులు దానం చేస్తూ ఉన్నాము.
మా గురువుగారైనా జిఆర్ హాస్పిటల్ చైర్మన్ గారైనా మా గురువుగారి వాళ్ళ తల్లిగారు వర్ధంతి సంబరంగా ఈరోజు అనాథ ఆశ్రమంలో విజ్ఞానపీఠంలో రెండు వందల మంది విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు, ప్యాడ్స్, పెన్సిల్స్ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం గత చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని మా సార్ మా గురువుగారికి నేను తెలియజేస్తున్నాను. అలాగే మా గురువుగారు వాళ్ళ పిల్లలైన డాక్టర్ కావ్య, చందు, కౌశిక్, వంశీ వాళ్ళకన్నా నేను ఇదే కో కోరుకుంటున్నా. మీరు కానీ ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగితే మనకు అమ్మ నా అమ్మమ్మలు నానమ్మలనే మనం గుర్తు చేసుకోవడం చాలా సంతోష సంతోషకర విషయం. ఈ అవకాశాన్ని కల్పించిన జిఎన్ఆర్ చారిటబుల్ సొసైటీ వాళ్ళకి అభినందనలు.
కొన్నా. మోటి.
పాయసం బాగుంది.
అక్క, ఒక్కసారి ఇట్లా చూడండి.
ఇద్దరు పడేలాగా ఒకేసారి పెట్టండి.
అట్లనే.
ఓకేనా అండి?
Okay sir.
అందరూ ఒకసారి మళ్ళీ అందరికి ఎట్లా ఉంటారు? కౌశిక్ నిలబడండి. పండిస్ అందరికి ఒకసారి.
జూమ్ చేసుకో అంతే. అదేం లేదు.
జూమ్ చేయాలా?
ఇట్లా చిన్నగా జూమ్ చేసుకో.
నీ మొబైల్ అది?
నాదే, నాది కూడా ఐఫోనే.
నాది ఐఫోన్ కాదు, ఐఫోన్ కాదు.
ఆ?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.